Hi friends, welcome to Kondapalli vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు కొట్టే ఒక్క లైక్ నాకు ఎంతగానో సపోర్టివ్గా అవుతుంది. దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్. చేసింది నేను కాదు, మీకు హ్యాండ్స్ చూస్తేనే తెలుస్తుంది, మా హస్బెండ్ చేశారు. అండ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో నాకు నేర్పించారన్నమాట. ముందుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకున్న రైసు, అంటే పొడి పొడిగా ఉండిద్ది కదా అన్నం, అలా. మళ్ళీ ఏమో ఎగ్స్ వచ్చేసి మూడు తీసుకున్నారండి. ముందుగానే ఎగ్స్ ఫ్రై చేసుకుంటారంట. మూడు ఎగ్స్ తీసుకున్నారు. ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకున్నారు. టూ స్పూన్ ఆయిల్ వేసుకున్నారు. ముందుగా బ్రేక్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కడాయిలో వేసారు. వేసుకున్న తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి అడుగు అంటకుండా స్పూన్తో అటు ఇటు ఫ్రై చేస్తూ ఉన్నారు. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చేసింది మట్టికి మా హస్బెండే ఫ్రెండ్స్, నేను కాదు. నేను జస్ట్ వీడియో తీస్తున్నాను. ఆ ఎగ్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నారు. అది కుక్ అయిపోయిన తర్వాత ఒక వేరే ప్లేట్లో ఆ ఎగ్ని తీసేసి మొత్తం తీసేశారు.
మళ్ళీ ఈసారి రెండు స్పూన్లు ఆయిల్ వేసి.
మళ్ళీ ఈసారి టూ స్పూన్ ఆయిల్ వేసారు. వేసి ఆనియన్స్, అంటే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై చేసుకొని గ్రీన్ చిల్లీ కూడా వేశారు.
నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్ వేశారు.
నేను ఎందుకని అడిగాను, కానీ ఆయన బిర్యానీ ఫ్లేవర్ వచ్చిందని చెప్పారు.
నాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రైడ్ రైస్లో నచ్చదు, ఎందుకంటే నేను బయట చూశాను ఎవరు వెయ్యరు. మా ఆయనకు చెప్తే ఏంటంటే బిర్యానీ ఫ్లేవర్ వచ్చింది ఎగ్ ఫ్రైడ్ రైస్లో అన్నారు. సరే అని చూస్తూ ఉన్నాను. ఆనియన్స్ ఇంకా గ్రీన్ చిల్లీస్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకున్నారు. అప్పుడు సేమ్ మసాలాలన్నీ కలిపి బగారా రైస్ స్మెల్లే వస్తూ ఉంది. అంటే మనం పలావు చేసుకునేటప్పుడు స్మెల్ వచ్చిద్ది కదా, సేమ్ అదే వచ్చింది. చూడండి అడగంటకుండా ఎలా ఫ్రై చేస్తున్నారో, మాకు కూడా చేత కాదు. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న ఎగ్స్ పీసెస్ని అందులో వేసారు. తర్వాత కొంచెం కొత్తిమీర వేసారు. ఎలా వేస్తున్నారు చూడండి పైనుండి. తర్వాత కారం ఒక్క వన్ స్పూన్ వేసారు. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసారు. సాల్ట్ హాఫ్ స్పూన్ వేసారు. అంటే కావాలంటే మేము త్వరగా తర్వాత వేసుకోవచ్చని. తర్వాత సోయా సాస్ వేసారు ఫ్రెండ్స్, ఒక్క ఒక స్పూన్ వేసారు సోయా సాస్. బాగా ఫ్రై చేశారు సోయా సాస్ కూడా వేసి. ప్రయోగాలు చేస్తున్నారు. టమాటా సాస్ కూడా ఒక స్పూన్ వేసారు ఫ్రెండ్స్. అది ఒక స్పూన్ కాదులేండి, బాటిల్ లెక్క ఇది.
రావట్లేదే.
ఏదో రాక రాక వచ్చింది ఆ టమాటా సాసు. ఇప్పుడు రైస్ వేసారు. రైస్ వేసి బాగా అంటే మిక్స్ అయ్యేలాగా కలిపారన్నమాట. ఎగ్గు ఆనియన్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా చూడండి, రెండు స్పూన్స్తో మిక్స్ చేస్తున్నారు.
టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నేను ట్రై చేశాను. మళ్ళీ కారం తగ్గిందంట, ఇంకో స్పూన్ వేశారు. స్పూన్ అంటే స్పూన్ కాదులేండి, half tea half tea spoon వేశారు. చాలా చాలా టేస్టీగా ఉంది. ఏంటో అనుకున్నాను, సూపర్గా ఉంది. బాగోదు అనుకున్నాను కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర కూడా పైనుంచి కొంచెం వేసుకున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంది.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్.
ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తుంటే
ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే, తిను.
ఆ? ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈయన కూడా తినలేడు. ఏంటి సార్ ఇది?
ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.